గత వైసిపి ప్రభుత్వంలో కొనసాగించిన పద్ధతులు ఇప్పటికైనా వైసిపి నాయకులు మానుకోవాలని, టిడిపి నాయకుల జోలికొస్తే తాట తీస్తామని తిరుపతి పార్లమెంటు మైనార్టీ వైస్ ప్రెసిడెంట్ జమీర్ బాషా హెచ్చరించారు. గత 2 రోజుల క్రితం పొదలకూరు పట్టణంలోని శ్రీహరి కాలనీకి చెందిన బాబులు అనే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంటిపై స్థానిక వైసిపి మూకలు రాళ్ల దాడికి యత్నించారు. ఈ నేపథ్యంలో విషయం తెలుసుకున్న మైనార్టీ నాయకులు జమీర్ బాషా, మహిళా అధ్యక్షురాలు ఆదాల సుగుణమ్మ, డేగా యశ్వంత్ రెడ్డి, ఖాదర్ బాషాలు బుధవారం ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పరుగులు తీపిస్తున్నారు. అభివృద్ధి అంటే తెలుగుదేశం అని, తెలుగుదేశం అంటే అభివృద్ధి. ఇలా మేము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నడుపుకుంటూ పోతున్నాము. రేపు ఆగస్టు 15వ తేదీన మహిళలకి రాష్ట్రం మొత్తం ఫ్రీగా బస్సులు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఇచ్చినటువంటి సూపర్ 6 హామీల్లో గ్యాస్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ, ఫ్రీ బస్సు, ఇలా ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటా పోతున్నాము. ముఖ్యంగా సర్వేపల్లిలో అయితే అభివృద్ధి పరుగులు తీస్తుంది. అది ఒక మన శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి వల్లే అవుతుందని తెలియజేస్తున్నాను. అక్రమాలు చేసిన వాళ్ళు జైళ్లు పాలయ్యారు. అభివృద్ధి చేసేవాళ్లు సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈ విధంగా మేము అభివృద్ధి దశలో వెళ్తున్నాము. అదేవిధంగా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మండల మైనార్టీ కమిటీని కూడా వేసుకున్నాము. మైనార్టీ కమిటీ అధ్యక్షుడిగా ఖాదర్ భాషను ఎన్నుకున్నాము. అలాగే కార్యదర్శిగా మస్తాన్ని, ఉపాధ్యక్షుడిగా అలీని, ఇలా మైనార్టీ కమిటీని పూర్తి చేస్తున్నాము. మేము ఎన్నికలో ఇచ్చినటువంటి హామీల్లో షాదీ మంజిల్ పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఆటో నగర్ ఏర్పాటు కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. అయితే మేము అభివృద్ధి దశలో ప్రజల కోసం నిరంతరం కష్టం చేస్తుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గత పాలనలో అక్రమాలు, అన్యాయాలు ఎలా చేశారో అదే విధంగా అదే ధోరణిలో నడుస్తున్నారని తెలిసింది. పలుగురు పట్టణంలో శ్రీహరి కాలనీలో ఈ బాబులు అనే అబ్బాయి ఇంటి మీదకి వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దౌర్జన్యం చేశారని తెలిసింది. వాళ్ళకు ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాం.
మీరు పాత పద్ధతులు మానుకోకపోతే మీ మీద ఇప్పటి వరకు మేము ప్రశాంతంగా ఉన్నాం, పోలీస్ కేసు పెట్టబోతున్నాం. మానుకోకపోతే మీ పద్ధతిలోనే మేము రావడం జరగద్ది. మేము రావడం జరిగితే మీరు అంతు లేకుండా పోతారని హెచ్చరిస్తున్నాను. కాబట్టి ఈ అక్రమాలు మానుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు షేక్ బాబులు, మాది పొదలకూరు శ్రీహరి కాలనీలో ఉంటున్నాము. కొంతమంది వైసీపీ నాయకులు నాయకురాలు మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. ఎవరు లేని టైంలో, ఇంట్లో మా అమ్మ పిల్లకాయలు ఉన్న టైంలోనే దాడి చేశారు. నేను రాగానే కొంతమంది కూడా వచ్చి వైసీపీ వాళ్ళు వచ్చి దాడి చేశారు. ఎస్ఐ గారికి పోయి కంప్లైంట్ ఇచ్చాము. చర్యలు తీసుకుంటని చెప్పి మాట ఇచ్చారు ఎస్ఐ గారు కూడా. దాని ఎమ్మెల్యే గారికి కూడా దృష్టి తీసుకుని వెళ్ళాలని చెప్పి, దీనికి ఎట్టయినా కానీ మాకు న్యాయం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.